అన్న అన్న.
కొంతమంది కొంతమంది ఇన్‌స్టాగ్రామ్ ఐడీలు చూసావా?
ఆ! ఆ!
ఒకడు ఒకడు రూ. 200 అడిగితే నీకు రూ. 200 పంపించేసానంటాడు. రూ. 500 అడిగితే రూ. 500 పంపించేసానంటాడు. 1000 అడిగితే 1000 పంపించేసానంటాడు. 5000 అడిగితే 5000 పంపించేసానంటాడు.
హ్మ్.
ఈ పంపించేవోడికి సరిగ్గా బట్టలుండవు ఒంటి మీద.
ఆ! అదే.
ఆడి ఇప్పుడు ఆ!
అదే. ఆ!
ఆడి వాతావరణం ఆడి వాలకం చూస్తే ఆ డబ్బులు పంపించే వ్యక్తిలా కనపడ్డు.
హ్మ్.
ఈ నేను అందరికి సహాయం చేసేస్తున్నాను. మీకెవరికైనా సహాయం కావాలంటే నన్నడగండి అని చెప్పేసి అనడం ఒక దరిద్రం అయితే,
ఆ!
ఆ దరిద్రానికి తోడు నేను ఒక వీడియో చూసాను. ఇలాగే జస్ట్ ఊరికే 500 పంపించాడంతే.
ఆ!
500 ఎవడికో పంపించాడని చెప్పేసని స్క్రీన్ రికార్డ్ పెట్టాడు.
ఆ!
స్క్రీన్ షాట్ పెట్టాడు.
ఓకే.
44,000 లైకులు,
ఆ!
3,50,000 వ్యూవర్‌షిప్పు,
ఓకే.
16,000 కామెంట్లు.
దేనికి?
నాకు డబ్బులు కావాలి, మా ఆవిడకి డెలివరీ అయిందని ఒకడు, మా బాబుకి బాలేదని ఒకడు, ఇంకొకడేమో ఇంట్లో పొజిషన్ బాలేదని ఒకడు, నేను ఇంకొకడు ఎక్కడికో ఎళ్ళాలని ఒకడు, ఒకడికేమో రీచార్జ్ అని ఒకడు, ఈ బండి ఈఎంఐ అని ఒకడు, ఫోన్ ఈఎంఐ అని ఒకడు, మా చెల్లికి బాలేదని ఒకడు.
ఆ! ఓ ఓ
అంటే అంటే జనాలు ఏ రకంగా ఉన్నారో నువ్వు ఆలోచించుకో ఒకసారి.
వాడు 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 డబ్బులిస్తానంటే వీళ్ళందరూ కామెంట్లు పెట్టారు. నాకు డబ్బులు కావాలి, నాకు డబ్బులు కావాలని.
16,000 మంది.
16,000 మంది పెట్టారా?
16,000 మంది పెట్టారు. నేను చూపించనా?
ఒరేయ్! చూపించన్నా ఇదే ఇదే కొంచెం డిఫరెంట్‌గా ఉందండి.
<chuckles> ఆ!
మరి ఇంత ఇంత దరిద్రులు ఇంత నిబ్బాగాళ్ళు ఉండరా రాష్ట్రంలో?
నీకు పంపించాను చూడు. ఫోటో పంపించాను చూడు స్క్రీన్‌షాట్.
తెలుగు రాదన్నా? వేరే
స్క్రీన్‌షాట్ పంపించా. పేరేమి రివీల్ చేయమాకు. జస్ట్ ఊరికే. నీకు స్క్రీన్‌షాట్ పంపించాను చూడు. వాట్సాప్‌లో పంపించా. నువ్వు మళ్ళీ వాట్సాప్ క్లోజ్ చేత్తేనే నాకు వాయిస్ ఇనపడుద్ది. లేకపోతే ఇనపడదు.
వినిపిస్తుందన్నా?
ఆ! చూసావా?
ఆ! వాట్సాప్‌లో చూసా అన్న. చూసా.
16,000 మంది కామెంట్లు కేవలం నాకు డబ్బులు కావాలి, 2000 కావాలి, 500 కావాలి, 300 కావాలి, 1000 కావాలి, మా బాబుకి బాలేదు, మా పాపకు బాలేదని కూడా అడుగుతున్నారంటే
ఆ!
నువ్వు లెక్కేసుకో మనోళ్ళు ఏ స్థాయిలో ఉన్నారనేది.
ఒరేయ్! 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 ఇదెక్కడ దరిద్రం ఇది?
దరిద్రం అని కాదు. వీళ్ళ బలే ఇగో వాళ్ళ బలం, వీళ్ళ బలహీనత. వాళ్ళకొక స్ట్రాటజీ.
అదే. అదే. అదే.
అదొక స్ట్రాటజీ. మనం డబ్బులు పంపిస్తున్నట్టు ఒక షో జేత్తే మనకి ఫాలోవర్స్ పెరుగుతారనో, లైక్ చేత్తారనో అది ఇంకొకటి.
హ్మ్.
పోనీ అడిగేవోడికైనా సరే సిగ్గుండాలి కదా! అడిగేవోడు మనం అన్ని సిగ్గొదిలేసి మన ఇంట్లో పొజిషన్ తీసుకొని రోడ్డు మీద ఎడుతున్నామంటే, మరి నువ్వేం పీకటానికి? పైగా ఒక్కొక్కడి ప్రొఫైల్ ఫోటోలు చూస్తే గనక దిమ్మ తిరిగిపోద్ది తెలుసా నీకు?
ఆ!
అబ్బెబ్బే! ఒకడు ఐఫోన్ పట్టుకొని ఇలా అద్దం ముందు నించొని ఫోటో తీస్తున్నాడు ఐఫోన్ 13. 13 ప్రోనో 13.
ఆ!
ఆ!
ఓకే.
ఆడు 2000 కావాలి నాకని చెప్పేసని కామెంట్ పెట్టిండాడు. నేను చూసా సరదాగా అసలు ప్రొఫైల్ ఏంటని చెప్పి చెక్ చేసా ఇందాక.
ఆ!
హ్మ్. అంటే ఇక్కడ
వీళ్ళు బలహీనతనే వాడు క్యాష్ చేసుకుంటున్నాడు.
అంతే.
వాడు నిజంగా ఇస్తాడా వాడు డబ్బులు?
ఎవడు ఎవడికి అబ్బా! ఎవడికి పట్టింది? నేనెందుకిత్తా నీకు? ఇప్పుడు ఉదాహరణకి మనం నెలంతా గీకి, గీకి, గీకి పని జేత్తేనే చేతిలో ఒకటో తారీఖొచ్చేటప్పటికి రూ.
ఆ!
10,000 స్వతహాగా మనం ఏదైనా ఖర్చు పెడదామంటే మన చేతిలో రూ. 10,000 మిగలట్లా.
ఓకే. ఆ!
ఎంత చేసినా, ఎంతొచ్చినా సరే ఎంతొచ్చినా ఒక నెలొచ్చేతడికి నెలాఖరికొచ్చేతడికి మనం ఏదైనా స్వతహాగా ఖర్చు పెట్టుకుందామంటే అవ్వట్లేదు.
అవునవును. అవును. ఆ! అవును. అవును. అవును.
అది 30,000 అది 30,000 వచ్చిందా? 40,000 వచ్చిందా? 50,000 వచ్చిందా? అని పక్కన పెట్టేస్తే రూపాయి మిగలనన్నప్పుడు నువ్వెలా ఇచ్చేత్తావని అంటున్నా.
హ్మ్.
పోనీ నువ్వేమైనా అంబానీ చుట్టానివా? లేదంటే ఇంకొకడివైనా చుట్టానివా? కోట్లాది కోట్ల రూపాయలు నీ దగ్గర ఆస్తి ఏమైనా ఉందంటే కాదు.
హ్మ్.
ఎవడిచ్చేత్తాడు? ఎవడికవసరం? ఇప్పుడు నేను సంపాదించుకున్న డబ్బులు నీకెందుకిత్తా?
అదే గదా!
మరి ఈళ్ళకి ఆ మాత్రం తెలివుండాలి కదా! ఆ మాత్రం తెలివుండదు. అసలు ఎవడో ముక్కు మొఖం తెలియనోడికి ఒక మెసేజ్ పెడితే డబ్బులిచ్చేత్తాడా?
చూడు, చూడు. ఓకే. ఆ!
ఇప్పుడు అంత డబ్బులిచ్చేసేవోడు వాడు యూట్యూబ్‌లోనో, ఇన్‌స్టాగ్రామ్‌లోనో వీడియోలు ఎందుకు చేసుకుంటాడు? నేను డబ్బులిత్తన్నాను, నేను డబ్బులిత్తన్నాను ఎందుకు చెప్పుకుంటాడాడసల?
అది గదా!
వాడికి లగ్జరీ లైఫు లగ్జరీగా తిరగొచ్చు. ఆడి దగ్గర అంత డబ్బుంటే గనక వీడెందుకు చెప్పుకోవాలంటున్నా? ఊరికే ఇవ్వడు. పైగా దాన్ని కూడా వీళ్ళ మీదే సంపాదించుకోవడానికి ప్లానింగ్ మాట. ఆ వీడియో దాదాపు అలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. ఆ ఫేస్‌బుక్ పేజీ నిండా అయ్యే వీడియోలు.
అలాంటి వాళ్ళ వల్లే ఇలాంటోళ్ళు నిబ్బాగాళ్ళు బతుకుతున్నారు. అలాంటి అమాయక ఇలాంటి వాళ్ళ వల్ల.
ఆ! అమాయకుల వల్ల.
ఆ!
హ్మ్. ఓహో! తప్పు.
వాడెవడో వాడు నీకు రూ. 100 ఇస్తానంటే వాడికి మెసేజ్ పెట్టు. నాకు ఈ ప్రాబ్లమ్ ఉంది. నాకిది ఉంది, నాకిది ఉందని రూ. 100 ఏది ఎందుకు వాడు ఎందుకు ఇస్తాడు వాడు? కనీసం కొంచెమన్నా ఆలోచించాలి గదా! ఆ!
ఆలోచనా విధానం ఉండి ఉంటే, వాడెవడో మనకు డబ్బిత్తాడని ఆలోచన విధానం మనకు ఉండి ఉంటే, మనోళ్ళు ఇలా ఎందుకుంటారు? అక్కడి దాకా ఎందుకబ్బా! బొడ్డోళ్ళని బుడ్డాగాడు ఆడు పదో తరగతో 10 ఏళ్ళు ఉంటాయో, 11 ఏళ్ళు ఉంటాయి ఆడికి.
హ్మ్.
ఆడు హేజూడ్ ఉన్నాడు కదా! హేజూడ్‌ని ఇమిటేట్ చేత్తాడు.
ఓకే. ఓకే. ఆ! ఆ!
బుడ్డాగాడు చిన్న బుడ్డాగాడు ఒకడుంటాడు.
ఆ! చూసా. చూసా. చూసా.
చూసావు కదా!
చూసినా. చూసా.
ఆడి ఒంటి మీద సరిగ్గా రూ. 1000 షర్ట్ ఉండదు. రూ. 1000 షర్ట్ ఉండదు ఒంటి పైన.
అవునవును.
అహా!
<chuckles>
ఆడు "అన్నయ్య నువ్వు నన్ను డబ్బులడిగావు. తమ్ముడిగా నేను నీకిస్తా. మళ్ళీ తిరిగిస్తానన్నావేంటి?"
ఆ!
ఆడు మళ్ళీ ఆడు ఇలాగే అంటాడాడు.
ఆ!
నువ్వు తిరిగిస్తావని చెప్పేసని నీకు డబ్బులెయట్లా. ఒక తమ్ముడిగా ఏస్తున్నా.
హ్మ్.
ఏ డ్యూడ్ అంటే మీరు మనం ఇదేదో డైలాగ్ చెప్పుకొత్తాడు ఇయన్నీ భలే ఉంటాయి చిత్రంగాను.
హ్మ్.
ఆడెంత వాడి వాడెంత వాడి వయసెంత గట్టిగా ఈడిస్తే ఆడికి బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదు.
ఆ! <chuckles>
ఆడు ఎవడి అకౌంట్ నుంచి ట్రాన్స్‌ఫర్ చేసేస్తున్నాడు.
హ్మ్.
మరి నీకు ఆ మాత్రం తెలదా? ఆడికి 10 ఏళ్ళు ఉంటాయి నిండా మోసాడికి.
ఆహా!
ఒకవేళ ఆడికి బ్యాంక్ అకౌంట్ ఉన్న గార్డియన్‌గా వాళ్ళ అమ్మో, వాళ్ళ నాన్నో ఉంటారు.
అది గదా!
కదా!
అవును అంతే.
మరి
అకౌంట్ ఉంటే కిడ్డీ అకౌంట్ అది అవుద్దది.
ఇప్పుడు వాడు ఎవడి అకౌంట్ నుంచి డబ్బులు ట్రాన్స్‌ఫర్ చేస్తున్నాడు అదన్నా నీకు తెలియాలి కదా! 10 ఏళ్ల బుడ్డగాడు మనకెందుకు డబ్బులిత్తాడని చెప్పేసని తెలివి ఈళ్ళకుండాలి కదా!
అది గదా! అది గదా! అవును.
వాడిని కూడా తమ్ముడు నాకు డబ్బులు కావాలి.
ఆ!
అహా! వాడిని కూడా.
ఆ!
ఆ! వాడిని కూడా నాకు తమ్ముడు అంటే మనోళ్ళు ఎంత మేధావితనం ఉందో మనోళ్ళ దగ్గర నువ్వు అది ఆలోచించుకో ఒకసారి.
హ్మ్. హ్మ్. ఆ పిల్లోడికి ఆ పిల్లోడికి ఆ!
వీళ్ళింకా పర్వాలా. ఈ పిల్లోళ్ళు ఇంకా కొద్దిగా పర్వాలా. ఆ! చెప్పు.
ఆ పిల్లోడికి 18 సంవత్సరాలొస్తేనే వాడికి అకౌంట్‌లో డబ్బులు తీసేదానికుంటది.
అవును.
18 సంవత్సరాల లోపు గార్డియన్‌గా వాళ్ళ అమ్మ, తండ్రి ఎవరో ఒకరుండాలి.
సరే బ్యాంక్ సెక్టార్‌ల ప్రకారం మనకంత అవగాహన లేదు. మనకు తెలిసింది ఇంతే అనుకుందాం పోనీ ఉదాహరణకి.
హ్మ్. ఆ!
నీకు నీకు మెచ్యూరిటీ లేదు. నువ్వు మైనర్ నువ్వు. ఆడు 11 ఏళ్ళు ఉన్నాయి ఆడికి.
హ్మ్.
11 ఏళ్ళు, 10 ఏళ్ళు ఉంటాయి ఆడికి. ఆడు డబ్బులేసేస్తున్నాడంటే నువ్వు నమ్మావంటే మరి నీదా తప్పు వాడిదా?
ఆ!
వాడిది తప్పు కాదు నీది తప్పు.
అది.
వాడు మనల్ని మంచిగా ఎర్రిపప్పలను చేసి, వాడేదో సంపాదించుకోవడానికి, వాడేదో ఫాలోవర్స్‌ని పెంచుకోవడానికి, వాడేదో ప్రమోషన్‌లు చేసుకోవడానికి వాడి ప్రయత్నాలేదో వాడు కష్టపడుతున్నాడు. వాడు తెలివైనోడే. మనం ఇక్కడ మనం పిచ్చోళ్ళం ఇక్కడ.
హ్మ్. అది.
వాడిని పిచ్చోడని చెప్పేసని మనం అనకూడదు. మనం పిచ్చోళ్ళమే.
అది.
సరే ఈ ఈ ఆ!
వాడు మనల్ని పిచ్చోళ్ళని చేస్తున్నాడు.
జనాల్ని పిచ్చోళ్ళని చేత్తన్నారు. ఇవన్నీ కూడా వీళ్ళంతా కూడా 1000, 2000, 3000, 5000 చివరాఖరికి 10,000 లాస్ట్ ఫైనల్ 10,000 వరకు వీళ్ళ రేంజ్ మాట.
ఆ!
అంటే రూ. 10,000 మేము పంపించగలుగుతున్నాం అని చెప్తారు వీళ్ళు లైవ్‌లో.
హ్మ్. హ్మ్.
ఇంకొకడున్నాడు ఒకడు.
ఆ!
బషీర్ మాస్టర్ అని చెప్పేసని
తెలుసు. తెలుసు. <chuckles> దండం. దండం. ఆ!
<laughs> తెలుసా?
దండమన్నా. ఆ!
హ్మ్. ఆడివాళ ఉదయం నుంచి 4 వీడియోలు అప్‌లోడ్ చేసాడు. నేను చూసిన తర్వాత. నేను ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే నాకు ఆడే కనపడుతున్నాడు. 4, 5 వీడియోలొచ్చినియి.
ఆ!
4 వీడియోలు కూడా 215, 215, 215, 215.
ఆ!
ఆ రూ. 215 వాడు పంపించాడో, పంపించలేదో తెలీదు గానీ, ఇంకెప్పుడు అడక్కమ్మా నన్ను.
హ్మ్.
మనం కష్టపడి బతకాలి. కష్టపడి పని చేసుకొని బతకాలి. అలాగ ఆళ్ళని ఈళ్ళని డబ్బులు అడగకూడదు. నేను నా దగ్గర ఉంది కాబట్టి నేను సహాయం చేస్తున్నాను. ఏది ఈడు పంపించిన రూ. 215కి ఆడు మాట్లాడే మాటలకి, ఆడు చెప్పే కబుర్లకి ఆహ్, మళ్ళీ దాన్ని సెపరేట్‌గా 200 కోసం మళ్ళీ ఒక వీడియో చేసి, ఆడి కామెంట్ చదివేసి ఓరిడియమ్మ షోయింగా.
వి ఆ!
ఇప్పుడు ఎక్కడా లేని దరిద్రం అంతా కూడా నీకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఉంటది.
<chuckles> దరిద్రం. హ్మ్. ఆ! ఆ!
ఆ! అసలు ఆడ లేదు, మగ లేదు, ఎవ్వరు తేడా లేదు. ఆడోళ్ళు లేదు, మగోళ్ళు లేదు. ఇద్దరు ఇద్దరే.
అదే ట్రెండ్ మార్చినారేమో. మొన్నటిదాకా ఈ బెట్టింగ్ యాపులని ప్రమోట్ చేస్తామని చెప్పి డబ్బులు గాల్లో ఎగరేసేవాళ్ళు.
అవును. చెక్కేత్తారు అలా చెప్తాను ఇప్పుడు.
అది వాళ్ళు పోలీసులు చెక్కేస్తారని చెప్పి ఇలా ఇలా డైవర్ట్ అయ్యారు.
<chuckles> చెక్కేస్తారు. ఆ!
ఇదో కొత్త స్కామ్ అన్నమాట. మీకు 100 ఇస్తాము, 200 ఇస్తాము అనేది.
ఆ! 200 బషీర్ మాస్టర్ ఎప్పుడిచ్చినా 200.
ఆ!
ఇప్పుడు నేను కూడా డబ్బు పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు నువ్వో 1,00,000 నేనో 1,00,000 చేతిలో పెట్టుకొని ఇదిగో మేము మీకిచ్చేత్తాం అని చెప్పేసని చెప్పొచ్చు.
హ్మ్.
చెప్పలేక కాదు. కానీ వాళ్ళకేంటంటే జనాలు అవతల వ్యక్తులు ఏమనుకుంటారో, ఎప్పుడు డబ్బంటే ఎవడికి ఆశే. కానీ ఇక్కడ మనకున్న మెటతనం ఏంటంటే వాడిస్తన్నాడా? ఇవ్వట్లేదా? అనేది పక్కన పెడితే, వీడికి పని పాట లేదు.
హ్మ్.
వాడి ఖర్చులకి ఏదో రకంగా డబ్బులు పెట్టాలి. ఆ ఒక కామెంట్ ఏత్తే ఏద్దాం పోతే 200 వత్తాయని ఆశ ఈడిది.
అదే. అదే.
అది ఆడికి బలం.
దీని వెనకాల కూడా పెద్ద స్కెచ్చే ఉంది. అంటే డబ్బులిచ్చి వాళ్ళ ఆశలతో వీళ్ళని సబ్‌స్క్రైబర్ చేసుకొని ఫాలో అవ్వమని చెప్పేసి పెంచుకొనొస్తారన్నమాట వాళ్ళు.
అవును. హ్మ్. అంతే ఖచ్చితంగా ఫాలోవర్స్ సబ్‌స్క్రైబ్ చేసుకోవాలి.
పెంచుకొని ఇదిగో ఆ!
ఫాలో అవ్వాలి.
అవును. అవును.
ఎవరు లాభపడతారు?
పెద్ద పెద్ద వాడే వాడు ఇన్‌స్టాగ్రామ్ ఎవడైతే ఉన్నాడో వాడే. అకౌంట్ ఎవడైతే ఉన్నాడో వాడే బాగుపడతాడు.
వాళ్ళు. వాళ్ళే.
వాడు ఎలా బాగుపడతాడంటే ఈ ఫాలోవర్స్‌ని, సబ్‌స్క్రైబర్స్‌ని కంపెనీల దగ్గర చూపిస్తాడన్నమాట. ఇదిగో నా దగ్గర ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. నేను ఇంతమంది చెప్తే ఇన్‌ఫ్లూయెన్స్ అవుతారు అని చెప్పి వాళ్ళ దగ్గర ప్రమోషన్స్ గట్టా ఏదో ఉంటాయి కదా!
హ్మ్.
స్కాము నడపడానికి.
<chuckles> అంటే
సేమ్ ఇదొక ప్లాను.
వీళ్ళు రూ. 200 పంపించి, దాని పైన 3 నిమిషాలు, 4 నిమిషాలు వీడియో చేసి, ఇన్‌స్టాగ్రామ్‌లో అప్‌లోడ్ చేసి, యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేసి, వాడి తెలివికి మెచ్చుకోవచ్చు.
ఆ!
అక్కడ ఫిదా అయిపోవాలి మనం.
హ్మ్.
ఈళ్ళ ఎర్రితనం ఎప్పుడు ఉండేదే. ఈ గొర్రెల మంద ఎప్పుడు ఉంటానే ఉంటది మనకి. ఇప్పుడు ఎవడన్నా డబ్బులిస్తున్నాడంటే ఫ్రీ‌గా ఇత్తానంటే ఫినాయిల్ కూడా తాగుతారీళ్ళు.
గ్యారంటీ ఉంది. చాలా మంది ఉన్నారట. ఆ! ఆ!
చాలా మందండి.
ఉండ్రు.
నువ్వు నేను పంపించిన పేజీ సెర్చ్ చేసి చూడు.
హ్మ్. హ్మ్. చూసా. ఆ!
వేల కామెంట్లు నాకు డబ్బులు 200 కావాలి, 300 కావాలి, మా ఆవిడకి డెలివరీ అయింది. మరి ఆడికి ఆ మాత్రం దానికి ఆడికి పెళ్లి చేసుకోవడం దేనికో?
ఆ! <chuckles> ఆ!
ఆ! ఒకడు మా చెల్లికి బాలేదంటాడు.
అది.
ఒకడు మా అమ్మా నాన్నకే బాలేదంటాడు. ఒకడికి ఆడికే బాలేదంటాడు. ఒకడేమో ఫీజు కట్టాలంటాడు. ఈఎంఐ కట్టాలంటాడు.
ఆ!
అంటే మన తప్పు వాడి తప్పు అనలేం మనం. అడిగేవోళ్ళది కూడా తప్పే. మీరిలా ఉన్నారు, మీరిలా ఆశపడుతున్నారు మూలానే వాళ్ళది క్యాష్ చేసుకొని నీట్‌గా మీకు డబ్బులు పంపిస్తున్నాం, మీకు డబ్బులు పంపిస్తున్నాం, మీకు డబ్బులు ఎవడి డబ్బులు ఎవడికి పంపించేస్తాడండి?
అది కదా!
ఎవడికవసరం? అంటే నేను నెలంతా కష్టపడి నీకు ముక్కు మొఖం తెలియని నువ్వొత్తే రారా బాబు వచ్చావు, పైనుంచి దిగొచ్చావు అని చెప్పేసి నీకు 5,000, 10,000 నేను సర్దుతానా నీకు? నాకే దిక్కు మొక్కు ఉండదా ఇక్కడ?
అది. అది. హ్మ్.
ఈళ్ళకి తెలీదు.
ఇలా అంటే
అడిగే వాళ్ళకన్నా తెలియాలి కదా!
ఎ అవును. ఈళ్ళని అడ్డం పెట్టుకొని ఈళ్ళు ఫాలో అయ్యేదానికి. దానికి మించి ఇంకేం లేదు. ఈళ్ళు ఇలాంటోళ్ళు ఉన్నంత వరకి, ఇలాంటి వ్యక్తులు ఉన్నంత వరకు, ఇలాంటి జనాలు ఉన్నంత వరకి ఇలాంటోళ్ళు ఇలాగే బరి తెగిస్తారన్నమాట.
మనోళ్ళలో మార్పు రాదయ్యా! నువ్వు గుర్తుపెట్టుకో బాగా.
హ్మ్. హ్మ్.
ఇగో ఎవడికైనా చేతి నిండా పనుంటే చేతిలో డబ్బులుంటాయి.
హ్మ్.
పని లేదు, పనుండదు, పాటుండదు, ఒళ్ళోంచి పని చేయలేరు. ఇప్పుడు మన జనరేషన్ వేరే అయిపోయింది. మనమంటే అప్పట్లో చిన్నప్పటి నుంచి పని చేసి, పని చేసి ఉన్నామని అలవాటు ఏదైనా పనికెళ్ళమన్నా గాని ఎళ్తాం.
హ్మ్.
ఇప్పుడున్న బచ్చాగాళ్ళు, నిబ్బాగాళ్ళు పనికి ఎవడు ఎళ్ళడు.
ఇప్పుడున్న పనికిరారు. అప్పట్లో కాయలు కాసిపోయి చేతులు మాకు అలా ఉండేది పరిస్థితి.
అబ్బో! మామూలుగా ఆ!
ఆ!
ఇప్పుడు 90 బ్యాచ్‌తో ఆగిపోయింది. లాస్ట్ 2000 బ్యాచ్ అనుకుంటా. 2000 బ్యాచ్‌తో ఆగిపోయింది.
ఆ! 2000 బ్యాచే.
ఆ!
ఆ!
ఆ తర్వాతొచ్చిన బ్యాచ్ బెటాలియన్ అంతా కూడా పని చేసే బ్యాచ్ కాదు.
అస్సలకి. ఆహా!
మందుకు బానిస, మద్యానికి బానిస, మత్తుకు బానిస, గంజాయి బ్యాచు.